జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్, గుర్తుకే, మనోడు, గుర్తుకే, మనోడు, గుర్తుకే, మనోడు, హనుమంత్ రెడ్డి గారి కత్తెర గుర్తుకే, హనుమంత్ రెడ్డి గారి కత్తెర గుర్తుకే.
మా గ్రామం లక్ష్మీపురం గ్రామ పంచాయతీ మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆవుల హనుమంతరెడ్డి గారిని బలపరిచినాం. అందరి సహకారంతో భారీ మేయర్తో గెలిపించాలి. గతంలో కూడా మా ఎంపీటీసీ గారు చాలా అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టిండు. ఇందిరమ్మ ఇల్లులు తీసుకొచ్చిండు, ముప్పై ఇల్లులు, శ్మశాన వాడ కట్టించిండు, సీసీ రోడ్లు, ట్యాంకులు, గ్రామ పంచాయతీ భవనం కూడా నిర్మించిండు. ఇంకా అనేక పథకాలతోని ముందుకు పోవాలని మేము ఆశిస్తూ మా పార్టీ అభ్యర్థిని ఆవుల హనుమంతరెడ్డి గారి కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతోని మమ్మల్ని గెలిపించాలని, మరింత సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు అవకాశం కల్పించాలని మేము కోరుతున్నాం.
లక్ష్మీపురం గ్రామంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు ముప్పై వచ్చినాయి, అర్హత వచ్చిన వాళ్ళకి ఇచ్చినాం. అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆవుల హనుమంత్ రెడ్డి గారి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మన యువత ముందుకు రావాలని కోరుతున్నాం. సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, ఫ్రీ బస్సు వంటివి వచ్చినాయి. పదేళ్లలో ఒక ఇందిరమ్మ ఎక్కడికైతే ఇల్లు లేవు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండేళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంలో మా గ్రామంలో అర్హులైన నలభై మందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం. కాబట్టి ఆవుల హనుమంత్ రెడ్డి గారి కత్తెర గుర్తు కోటేసి బంపర్ మెజార్టీతో గెలిపించగలరని మనవి. ఇక్కడ చేసిన అభివృద్ధి ఇరవై సంవత్సరాలలో ఆవుల దేవేంద్ర రెడ్డి తప్ప ఎవరికి చేయలేని అభివృద్ధి ఉంది. ఇక్కడ చేసి చూపిస్తాం. ఇంకా మరిన్ని సంక్షేమ పథకాలు ముందుకు తీసుకొస్తాం. కాబట్టి ఆవుల హనుమంత్ రెడ్డి గారి కత్తెర గుర్తు కోటేసి గెలిపించగలరని మనవి.
నా పేరు పాతకోట సైదయ్య. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అభ్యర్థి అభ్యర్థిని ఆవుల హనుమంత్ రెడ్డి గారికి అమూల్యమైన ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాము. మేము మళ్ళా మేము ఇంకా అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో మా యొక్క అభ్యర్థిని మేము అందరూ గెలవాలని కోరుకుంటున్నాం. కత్తెర గుర్తుకే మన ఓటు.
లక్ష్మీపురం గ్రామ పంచాయతీ, నేను ఒలికి రవి. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం బిఎల్ఆర్ వచ్చిన కాంచి మన లక్ష్మీపురం గ్రామంలో మంచి డెవలప్మెంట్ అనేది ఉన్నది. కావున ఈ యొక్క ఆవుల హనుమంతరెడ్డి గారిని కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిపించి కత్తెర ఓటు ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆవుల హనుమంతరెడ్డి గారు బలపరిచిన సర్పంచ్కి కత్తెర గుర్తు మీద ఓట్లు గట్టిగా వేసి మంచిగా గెలిపించాలి. ప్రతి ఒక్క అభివృద్ధి పని వాళ్ళ కుటుంబం తప్ప పక్క వాడైతే ఇంతవరకు ఒక పని కూడా చేయలేదు. మంచిగా చేయాలని అందరం కలిసి కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆవుల హనుమంతరెడ్డి గారి కత్తెర గుర్తుకి ఓటు వేయాలని మేమందరం కోరుకుంటున్నాం. లక్ష్మీపురం గ్రామ పంచాయతీ ప్రజలందరూ కోరుకుంటున్నాం.
మీ మన బిఎల్ఆర్ గారు గెలిచినాక ఒక ముప్పై ఇండ్లు వేయడం జరిగింది, తొంభై ఫ్లాట్లు వేయడం జరిగింది. బోర్లు మేమే వేసినాం, రోడ్లు మేమే వేసినాం, గ్రామ పంచాయతీ మేమే కట్టించినాం, శ్మశాన వాటిక మేమే కట్టించినాం. ఏ అభివృద్ధి పథకమైనా మేమే చేసినాం. ఏదో ఇవాళ ఎలక్షన్లు రాగానే హైదరాబాద్ నుంచి వచ్చి ఇవాళ ఎలక్షన్ల కోసం తిరగడం కాదు. మేము గ్రామ పంచాయతీలో ఉండి జన జనాలతోటి ఉండి సంక్షేమ పథకాలు తెప్పించి రేషన్ కార్డులైనా, ఇందిరమ్మ ఇండ్లైనా, ప్రతి ఒక్కటి ఇవాళ ఐదు వందల గ్యాస్ అయినా, ఉచిత బస్సు ప్రయాణం అయినా ఏదైనా మనతోటి సాధ్యమైంది కాంగ్రెస్ ప్రభుత్వంతో. ఈ మన ఆవుల హనుమంతరెడ్డి గారు కత్తెర గుర్తుకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపారని మనవి.
మా లక్ష్మీపురం గ్రామ పంచాయతీకి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆవుల హనుమంతరెడ్డి కత్తెర గుర్తు మీద భారీ మెజార్టీతో ఓట్లేసి గెలిపించాలని మా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నా. ఇక్కడ మన ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు గెలిచిన తర్వాత ఇప్పటికే ఒక నలభై ఇండ్లు ఇవ్వటం జరిగింది, తొంభై ప్లాట్లు ఇవ్వటం జరిగింది. ఈ గ్రామంలో గత ఇరవై ఏళ్ళ సంది కూడా ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా మేము చేయాల్సిందే. ఇప్పటికీ గత ఎంపీటీసీ ఎలక్షన్లో నేను కళ్యాణ లక్ష్మి ఇస్తా అని, పెళ్ళైన ప్రతి పేద మహిళకి ఇస్తా అని ఒప్పుకోవటం జరిగింది. ఆ హామీలో భాగంగానే ఓన్లీ ఈ లక్ష్మీపురం గ్రామంలోనే ముప్పై మందికి అరతులం బంగారం ఉండి పెట్టినాను. నేను గతంలో నేను గ్రామ పంచాయతీ భవనం కట్టించిన, ట్యాంకులు కట్టించిన, పైప్ లైన్లు వేసి నల్లాలు ఇప్పించిన, శ్మశాన వాటికి కట్టించిన, బోర్లు వేయించిన, మోటార్లు తెప్పించిన, ఎంతో అభివృద్ధి చేసిన. ఇంకా చేయాల్సింది ఉంది. సీసీ రోడ్లు, డ్రైనేజీలు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేద ప్రజలకు సన్నబియ్యం జరుగుతుంది. దానికి తోడు ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇస్తున్నారు, పోతే మళ్ళీ రైతు బంధు ఇస్తున్నారు, రుణమాఫీ చేసినాం, బస్సు ఫ్రీ ఇచ్చినాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఇవన్నిటి గమనించి ఇంకా ఊరు మంచిగా అభివృద్ధి చెందాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆవుల హనుమంతరెడ్డి కత్తెర గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
నేను లక్ష్మీపురం గ్రామ పంచాయతీ తరఫున హనుమంత్ రెడ్డిని, ఆవుల హనుమంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. నేను ఎన్ఎస్ఐ నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన, యూత్ కాంగ్రెస్లో మండల ప్రెసిడెంట్గా చేసిన. నేను గతంలో రెండుసార్లు నీటి సంఘం చైర్మన్గా లక్ష్మీపురం కొత్తగూడెం నుంచి చైర్మన్గా ఇనామినస్గా గెలిచిన, ఒకసారి లక్ష్మీపురంలో సింగిల్ విండో వైస్ చైర్మన్గా గెలిచిన ఇనామినస్గా కాంగ్రెస్ పార్టీ తరఫున. నేను గతంలో ఎప్పుడు కూడా అందరికీ పార్టీ ఎలక్షన్ వరకే కానీ తర్వాత అందరినీ కలుపుకొని పార్టీ కొరకు కాకుండా ప్రజల కొరకు పనిచేసిన. ఆల్ పార్టీస్ నా నా మీద నమ్మకంతో గతంలో మూడు సార్లు ఎనామినస్గా వచ్చింది. ఇది నాలుగోసారి నాకు పోటీ, ఫస్ట్ టైం.
ఇప్పటి వరకు నేను పోటీలో గుర్తు లేకుండా మూడు సార్లు ఎనామినేస్ అయినా, ఇది నాలుగోసారి. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ పదవి లేకున్నా, పదవి లేనప్పుడే పార్టీ తరఫున నేను లక్ష్మీపురంలో యాభై ఇండ్లు కట్టించిన. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళా కాంగ్రెస్ గెలిచినాకనే ఫస్ట్ ఇండ్లు. ఇప్పుడు బిఎల్ఆర్ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీనే ఇండ్లు, రేషన్ కార్డులు, తర్వాత కళ్యాణ లక్ష్మి, సన్న బియ్యము, సీఎం రిలీఫ్ ఫండ్, మా గ్రామ పంచాయతీలో సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ప్రతి ఒక్కరికి ఇప్పించినాం. అన్ని విధాలుగా జనాల కొరకు, జనం వల్ల పదవి అనేది నేను దాన్ని ఒక లగ్జరీ కొరకు కాకుండా ప్రజల కొరకు, అందరి కొరకు పనిచేస్తాను. ఆల్ పార్టీస్ నన్ను అందరు కలిసి ఆశీర్వదించి సర్పంచ్ గెలిపించాలని నా మనవి. కత్తెర గుర్తుకి నాకు ఓటేసి అందరూ ఆల్ పార్టీస్ ఒక వ్యక్తిగా నన్ను గౌరవించాలని కోరుకుంటున్నా. జై కాంగ్రెస్.
గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, జై బిఎల్ఆర్.